అందరికీ నమస్కారం. Welcome to Venlax Devotional. ముందుగా Venlax Devotional ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర అనగా తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ ఉగాది పండుగను అంటే ఈ కొత్త సంవత్సరాదిని క్రోధీనామ సంవత్సరం అంటారు. అనగా ఈ సంవత్సరంలో రకరకాల జనాల మధ్యలో రకరకాల భిన్నాభిప్రాయాలు ఉండే అవకాశం ఉందని, దేశాల మధ్య రాష్ట్రాల మధ్య చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. అయినా ఈ భవిష్యవాణిని మనం పక్కన పెడితే అసలు ఈ పండగని ఎందుకు జరుపుకుంటాం, తెలుగు నూతన సంవత్సరానికి ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. ఉగాది అంటే ఏమిటి? ఉగా అంటే నక్షత్ర గమనం, ఆది అంటే ఏదైనా మొదలవటం అని కదా. సో ఈ నక్షత్ర గమనం ఈ రోజుతో మొదలైంది కాబట్టే దీన్ని మనం తెలుగు సంవత్సరంగా అంటే కొత్త నూతన సంవత్సరంగా సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. అలాగే దీనికి రకరకాల స్టోరీలు, రకరకాల పద్ధతులు ఉన్నాయి. అంతేకాకుండా ఈ జీవరాశును, సమస్త కోటి జీవరాశులను సృష్టించింది ఇదే రోజు, బ్రహ్మదేవుడు ఇదే రోజు సృష్టించాడు అని చెప్పి ఈ పండగను మన కొత్త నూతన సంవత్సరంగా ఈ రోజు నుంచి మన కొత్త నూతన సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. అంతేకాకుండా మన వేదాలను హరించి వెళుతున్న సోమకుని వధించి అన్ని వేదాలను తిరిగి మళ్ళీ బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తి అప్పగించాడు కాబట్టి విత్యు విష్ణుమూర్తిని ప్రీత్యర్థం ఈ రోజుని మన ఉగాది పండగగా జరుపుకుంటాం అనేది ఇంకొక స్టోరీగా చెప్పుకోవచ్చు. వేదాలను హరించిన సోమకుని విష్ణుమూర్తి వధించి మన వేదాలను మొత్తం మళ్ళీ బ్రహ్మ బ్రహ్మదేవునికి అప్పగించిన శుభతరుణాన్ని పురస్కరించుకొని కూడా ఈ ఉగాది పండుగను జరుపుకుంటాం అని మన పురాణాల్లో ప్రతీతి. అలాగే చైత్ర శుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక సృష్టి ఆరంభానికి సంకేతంగా ఈ ఉగాది పండుగను జరుపుకుంటారని కూడా చెప్పబడుతుంది. మన శాలివాహన చక్రవర్తి ఇదే చైత్ర శుక్ల పాడ్యమి నాడే పట్టాభిషిక్తుడై తన శౌర్య పరాక్రమాలతో శాలివాహన యుగకర్తగా బాసిల్లిన కారణాన ఈ సందర్భాన్ని, ఈ రోజుని ఉగాది పండగగా ఆచరింపబడుతుందని చరిత్ర చెబుతుంది. ఇంకో కథనం ప్రకారం యుగం అంటే ఏడాది అంటే సంవత్సరం కాగా ఆది అనగా ప్రారంభం. సో కొత్త సంవత్సరం ఆ రోజుతో ప్రారంభం అవుతుంది కాబట్టి దాన్ని ఉగాదిగా పిలువబడుతుందని కూడా చరిత్ర చెబుతుంది. అలా ఉగాది నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ఉగాది పండుగ వేళ శిశిర ఋతువుకు వీడ్కోలు పలికి వసంత ఋతువుకు స్వాగతం పలుకుతాం. ఈ సమయంలోనే చెట్లు చిగురించటం, కోయిల రాగాలు తీయటం మనకు వినిపిస్తాయి. అలా ఈ ఉగాది పండుగన ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఇంటికి మామిడాకులతో అలంకరించి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది అంటే అందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి.
ఆరు రుచుల కలయికతో ఏర్పడే పచ్చడి, అంటే షడ్రుచులతో కలిగిన పచ్చడి ఉగాది పచ్చడి. ఇందులో తీపి, కారం, పులుపు, వగరు, చేదు, ఉప్పు అనే షడ్రుచుల కలయికతో ఈ పచ్చడి తయారు చేస్తారు. జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాలు, మంచి చెడుల గురించి వివరిస్తుంది ఈ పచ్చడి. అంటే జీవితం అంటే అన్నీ కలిసిందే జీవితం అని చెప్పడమే దీని తాత్పర్యం. ఈ పచ్చడిలో మనం చెరకు, అరటి పండ్లు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు తప్పనిసరిగా వాడతారు. ఉగాది రోజున పంచాంగ శ్రవణం అనగా పంచాంగాన్ని వినటము, అంటే ఎవరైనా పంచాంగం చదువుతుంటారు, ఆ సంవత్సరం మన రాశి ఫలాలు ఏమిటి అన్నది మొత్తం వినటము, అలాగే గోపూజ చేయటము, అలాగే ఏరువాక సాగటం అంటారు కదా, అంటే వ్యవసాయదారులు మొట్టమొదటిసారిగా నాగలిని, అంటే ఈ సంవత్సరంలో కొత్తగా సంవత్సరాది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ సంవత్సరంలో కొత్తగా నాగలి దున్నటాన్ని ఏరువాక సాగటం అంటారనమాట. ఏరువాక సాగటం అన్నదాన్ని కూడా ఆచారంగా పాటిస్తారు ఈరోజు. సో ఇది మన ఉగాది పండుగ గురించి మన పురాణాలు ఏం చెబుతున్నాయి అన్న విషయాలు తెలుసుకున్నాం కదా. సో అందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అండ్ ఈ సంవత్సరం మీరు మరిన్ని విజయాలు సాధించాలి, మీరు కోరుకున్న కోరికలన్నీ తీరాలి, మీరు మరింత ఉన్నత స్థాయికి చేరాలి అని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మనకి మన తెలుగు సంవత్సరాలకి, అంటే ఇప్పుడు క్రోధీనామ సంవత్సరం, వికృతనామ సంవత్సరం ఇలా ఉన్నాయి కదా, అలా ఆ పేర్లు ఎన్ని ఉన్నాయి, అసలు ఎందుకు వచ్చాయి అనే స్టోరీ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో మరిన్ని వీడియోల కోసం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే మీ ఉగాది పచ్చడి ఎలా చేశారు, ఉగాది పండుగకు సంబంధించిన విషయాలు ఏమన్నా ఉంటే దయచేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లు మీ Harish, Venlax Devotional, signing off.